సార్, మిమ్మల్ని కలవాలి నేను 2022 నుంచి అనుకుంటా ఉన్నాను. అది ఈ రోజు కుదరడం జరిగింది. మీరు క్రియేట్ చేసినట్టు KNM 1638 కానీ, KNM 12368 కానీ, KNM 7715 కానీ, ఇలా KNM 12510 కానీ, ఇట్లా ఎన్నెన్నో ఎన్నో వరి రకాలు క్రియేట్ చేయడం జరిగింది. ఆ వరి రకాలు మనం నెల్లూరు జిల్లా సార్, మాది నెల్లూరు జిల్లా, పటేల్ నగర్ గ్రామం, విడవలూరు మండలం. నేను 2021లో బీటెక్ కంప్లీట్ అయిపోయింది. ఉద్యోగాలు వదిలేసి సివిఆర్ నంద ఫార్మింగ్ లో రావడం జరిగింది సార్. అప్పుడే తెలంగాణ సోనా వేయడం జరిగింది. 2022లో డేగా మురళీమోహన్ అన్న ఉన్నారు కదా, ఆ టీచర్, ఆయన సీడ్ తెచ్చారు మీ దగ్గర నుంచి, అంటే ఇక్కడ కోనారం వరి పరిశోధన స్థానం నుంచి. నేను దాన్ని మన నెల్లూరు జిల్లాలో సివిఆర్ నంద ఫార్మింగ్ వేయడం జరిగింది sir. One of the excellent, అసలు మంచి వెరైటీ సార్ అది. దీన్ని మీరు క్రియేట్ చేయడం అనేది ఒక గొప్ప సంతోషకరమైన విషయం అది. అంటే అటు ఫార్మర్స్ కానీ, రైస్ మిల్లర్స్ కానీ, రైస్ కన్స్యూమర్స్ కానీ, ఈ ముగ్గురు ప్రయారిటీ అది కానీ మంచి సక్సెస్ఫుల్ గా సాధించిందంటే ఇంకా ఆ వరి రకం ఇంకా తిరుగులేదు దానికి. ఆ విధంగా మీరు ఆ వరి రకం క్రియేట్ చేయడం, నెల్లూరు జిల్లాలో ఏ 10 ఎకరాలు ఉన్నటువంటి ప్రతి ఏ రైతైనా సరే కంపల్సరీగా ఒక 2 ఎకరాలు KNM వేసే ఉంటారు. ఎందుకంటే ఆ వరి రకం అటువంటిది. ఎన్నో వరి రకాలు వస్తూ ఉంటాయి, అంటే రిలీజ్ అవుతా ఉంటాయి, అన్ని సక్సెస్ కాలేవు. ఇప్పుడు BPT 5204 Samba Masuri కానీ, ఈ RNR 15048 Telangana Sona కానీ, ఈ కోవకు చెందిందే ఈ కోనారం వరి పరిశోధన స్థానంలో సార్ గారు క్రియేట్ చేసినటువంటి KNM 1638. ఇప్పుడు సక్సెస్ఫుల్ మెథడ్ సార్. రబీ కానీ ఖరీఫ్ కానీ నెల్లూరు జిల్లాలో one of the excellent paddy variety అది. అదేంటి జరిగింది. అదే విధంగా రీసెంట్ గా KNM 12368 మీరు క్రియేట్ చేసినటువంటి ఆ KNM 12368 కూడా వేయడం జరిగింది నవంబర్ 20, 2024లో. ఎంతో మంది సార్ సీడు నేను వరి కోత కోసిన 2 నెలలకే దాదాపు 70% అంతా అయిపోయింది సీడ్, అంటే పంపించడం జరిగింది seed. One of the greatest అది. ఆ విధంగా మళ్ళీ మొన్న వేసాను సార్ దాన్ని ఏప్రిల్ 13 ఆ సీడ్ KNM 12368 వేయడం జరిగింది. ఇంకా మళ్ళీ తర్వాత ఆగస్ట్ మంత్ అయిపోయిన తర్వాత మళ్ళీ హార్వెస్టింగ్ చేయడం జరుగుతుంది. ఏమైనా మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను సార్, ఒక ప్రకృతి రత్న Harshath Vihar టీం తరఫున. Thank you sir. Okay sir. అందరికీ నమస్కారం. ఈ రోజున కూనారం వరి పరిశోధనా స్థానంలో మనం KNM 12368 already వేయడం జరిగింది. పోయిన సంవత్సరం 2024 నవంబర్ 20న మనం వేయడం జరిగింది. ఆ కూనారం వరి పరిశోధనా స్థానంలో వెలువడించిన ప్రతి వరి వంగడం సక్సెస్ఫుల్. ఈ ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. ఏంటంటే ఈ ఊర్లో ఆ వరి రకం సక్సెస్ అవ్వడం ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు KNM 12368 కానీ, KNM 1638 కానీ, KNM 7715 కానీ, KNM 12368 కానీ, ఇలా ప్రతి ఒక్కటి సక్సెస్ అవ్వడం ఒక సంతోషకరమైన విషయం. ఏ వరి వంగడమైనా సక్సెస్ అవ్వాలంటే రైతులు, వరి పండించే రైతులు అంటే రైస్, వరి పండించే రైతులు, రైస్ మిల్లర్లు అంటే రైస్ ఆడిచ్చే రైస్ మిల్లర్లు, బ్రౌన్ రైస్ కానీ, సింగిల్ పాలిష్ కానీ, వైట్ రైస్ కానీ, అదేవిధంగా రైస్ వినియోగదారులు, వీళ్ళు ముగ్గురు కానీ సక్సెస్ఫుల్ గా సాటిస్ఫాక్షన్ గా చేస్తే ఆ వరి వంగడం తిరగలేదు. ఆ వరి వంగడం క్రియేట్ చేసినటువంటి కూనారం వరి పరిశోధన స్థానంలో దాదాపు 750 కిలోమీటర్లు ప్రయాణం చేసి, నెల్లూరు జిల్లా విడవలూరు మండలం మా ఊరు, ఆ ఊరు నుంచి ప్రయాణం చేసి దాదాపు 750 కిలోమీటర్లు ఈ ఊరు రావడం జరిగింది. ఇంకొక 2 నిమిషాల్లో శ్రీధర్ సిద్ధి సార్ని గారిని కలవడం, ఆయనకి అభినందనలు తెలపడం జరుగుతుంది. Harshath Vihar టీం ప్రకృతి రత్న అవార్డు గ్రహీత నేను. అదే ఈ విధంగా ఆ సార్ని కలిసి సంతోషంగా అంటే అభినందనలు వ్యక్తం చేద్దామని వచ్చాను. అందరికీ ప్రత్యేక కృతజ్ఞత. నా Harshath Vihar వ్యవసాయ వరి పరిశోధనా స్థానం కూనారం, కూనారం వరి రకాలు మనం వేయడం జరుగుతా ఉంది. ఈ రోజున సాక్షాత్తు కూనారం వరి వంగడాలు సృష్టించినటువంటి కూనారం వరి పరిశోధనా స్థానానికి రావడం జరిగింది. కూనారం వరి పరిశోధనా స్థానం శ్రీరాంపూర్ మండలం, పెద్దపల్లి జిల్లా, Telangana area. Professor Jayashankar Telangana Agriculture University, Agriculture Research Station.
Telangana.
ఈ వరి పరిశోధనా స్థానంలోనే KNM 1638 అనే వరి వంగడం పురుడు పోసుకున్నది. శ్రీధర్ సిద్ధి గారు ఆ వరి వంగడం క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా KNM 12368 అనే వరి రకం మనం వేయడం జరిగింది. CVR పద్ధతిలో KNM 12368 వేయడం జరిగింది. ఆ వరి వంగడం కూడా ఈ వరి పరిశోధనా స్థానంలోనే రూపొందించుకోవడం జరిగింది. ఏ వరి పరిశోధనా స్థానం నుంచైనా వరి వంగడం వెలువడిచిన తర్వాత అది సక్సెస్ అవ్వాలంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ముగ్గురున్నారు. వాళ్ళు ఎవరంటే ఫస్ట్ రైతులు, వరి పండించే రైతులు, నెక్స్ట్ రైస్ ఆడిచ్చే రైస్ మిల్లరు. నేను ఒక ప్రకృతి వ్యవసాయ యువ రైతుగా, ఒక రైస్ మిల్లర్గా, రైస్ వినియోగదారులు మూడు. ఈ మూడు ఫస్ట్ నేను ఫస్ట్ చూసి ఈ వరి వంగడం సక్సెస్, అది అన్నం ఆడించడం అంటే ఒక వరి పండించడం ఒక ప్రకృతి వ్యవసాయ యువ రైతుగా నా బాధ్యత. అది అయిపోగానే ఒక రైస్ మిల్లర్గా రైస్ ఆడించడం, నూక శాతం ఎంత వస్తుంది, ఏ విధంగా అది పోతుంది, అది కూడా చూసి ఆ తర్వాత రైస్ కన్జ్యూమ్ నేనే చేసి ఆ తర్వాత వినియోగదారులకు పంపించడం జరుగుతా ఉంది. కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయోభిలాషులకి, ఇలా ఎంతో మందికి. అంటే నాకు ప్రయారిటీ కంపల్సరీగా కావాలా. ఇప్పుడు రైస్ పండించే రైతుల ప్రయారిటీ, రైస్ మిల్లర్ల ప్రయారిటీ, రైస్ వినియోగదారులు అంటే రైస్ కన్జ్యూమర్స్. నిజంగా రైస్ కన్జ్యూమర్స్ ఓకే అనుకుంటే పై రెండు కూడా సక్సెస్ అవుతాయి. మొత్తం ఏదైనా సరే ఒక వరి వంగడం అంటే నిజానికి వరిని మనం బతికించట్లా, వరే మనల్ని బతికిస్తుంది. ఏ వరి వంగడం అయినా సక్సెస్ అవ్వాలంటే వీళ్ళు ముగ్గురు మీద ఆధారపడి ఉంది. వీళ్ళు ముగ్గురిని మెప్పించే వరి రకాలు ఎన్ని నూతన వరి వంగడాలు వచ్చినా కూడా ప్రకృతి రత్న Harshath Vihar వేయడానికి సిద్ధంగా ఉన్నారు. Thank you.
కూనారం వరి పరిశోధనా స్థానం రావడం జరిగింది. KNM 12368, KNM 7715, KNM 12510, KNM 1638, KNM 118 ఇలా ఎన్నో వరి వంగడాలు ఈ కూనారం వరి పరిశోధనా స్థానంలో రూపొందించుకున్నాయి. ఈ విధంగా శ్రీధర్ సిద్ధి గారిని ఈరోజు కలవడం ఒక సంతోషకరమైన విషయం. ఈరోజు కూనారం వరి పరిశోధనా స్థానంలో మనం కోనారం రకాలు ఎన్నో వరి రకాలు వేయడం జరుగుతూ ఉంది. మనం ఈ విధంగా KNM 1638 already వేసాం మనం. డేగా మురళీమోహన్ అన్న గారు ఉపాధ్యాయులు, టీచరు. 2022లోనే, 2021లో సివిఆర్ పద్ధతిలో మనం వరి సాగు మొదలు పెడితే 2022లో మనం మొట్టమొదటిసారి కోనారం 1638 వరి వంగడం వేసేయడం జరిగింది ఆ రోజుల్లోనే. తర్వాత 2024 నవంబర్న KNM 12368 అనే వరి వంగడం వేయడం జరిగింది. మళ్ళీ మొన్ననే ఏప్రిల్ 30న KNM 1236 వేయడం జరిగింది. Okay, thank you.